JANAGALAM NEWS కి స్వాగతం.
సభకు నమస్కారం. మరి ఈనాటి సభకు వేదిక మీద ఉన్నటువంటి మన గౌరవనీయులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం అన్న గారికి, అదేవిధంగా ఆర్డీఓ సార్ గారికి, సిడిఓ మేడం గారికి, కమిషనర్ గారికి, హౌసింగ్ డిపార్ట్మెంట్ మరియు ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వార్డు ఇన్ఛార్జీలకు, ప్రజాప్రతినిధులకు, సర్పంచ్ గారికి, ముఖ్యంగా లబ్ధిదారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. సో ఇందాక అంటే ఇక్కడ మీ అందరి సమస్యలు వినడానికే ప్రత్యేకంగా దాదాపు మేము కూడా జాయిన్ అయినప్పుడు కూడా ఫస్ట్ మన ఎమ్మెల్యే సార్ గారు చెప్పిన ఒకే ఒక్కటి మొట్టమొదటిది ఏమంటే, దోనిముక్కల రోడ్డులో ఉన్నటువంటి ఈ హౌసింగ్ లో ఏవైతే ఉన్నాయో ఇంటి పట్టాలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకు లబ్ధిదారులకు చేరాలి అనేది మొట్టమొదటి సార్ మనల్ని అడిగిన విషయం. సో మీ అందరి తరపున మన నాయకత్వము ఖచ్చితంగా ఫస్ట్ అడిగిన విషయం అదే. సెకండ్ వచ్చేసి ఎవరైతే అనర్హులు ఉన్నారో, కబ్జాదారులు ఉన్నారో, ఆక్రమణకు ఎవరైతే గురైనారో, ఎవరికైతే అర్హత లేదో అలాంటి వాటికి ఖచ్చితంగా ఒక నోటీస్ అనేది 15 రోజుల పీరియడ్ ఇచ్చి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళ ద్వారా వివరణ కోరి తదుపరి నెక్స్ట్ వాటికి సంబంధించిన చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి లబ్ధిదారులందరికీ ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఎవరైనా అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు ఎటువంటి అంటే నష్టం అనేది జరగదు, ఖచ్చితంగా మీకు న్యాయం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమంటే, ఆల్రెడీ మనము ఇక్కడ మనం చేసిన పొరపాటు కావచ్చు, ఇంకొక ఆలోచన కావచ్చు, లేదా మధ్యవర్తుల ద్వారా ఎవరో చెప్పింది విని మనకి ఎప్పుడైతే హౌసింగ్ శాంక్షన్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో కొన్ని నిబంధనలు ఉంటాయి. అందులో ఒక నిబంధన వచ్చి ఖచ్చితంగా మనకి ఇంటి పట్టా ఇచ్చిన తరువాత 2 సంవత్సరాల లోపు ఇంటి నిర్మాణం పూర్తి చేయాలి, ఇంటి నిర్మాణం పూర్తి చేయాలి. సో అలాంటి పక్షంలో ఎవరైతే కొంతమంది లబ్ధిదారులు పూర్తి చేయని సందర్భంలో గతంలో ఉన్నటివి క్యాన్సిల్ చేసి మళ్ళా కొత్తగా ఇవ్వడం జరిగింది. అయితే ఆ క్యాన్సిల్ చేసిన పరంపరలో ఆ లాగిన్ లో వాళ్ళ పేరు అంటే పట్టా ఫిజికల్ గా రద్దయింది, కానీ ఆన్లైన్ లో ఇంకా వాళ్ళ పేరే చూపిస్తుంది. సో దానివల్ల నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు అవకాశం అనేది పొందలేకపోతున్నాం. సో అలాంటివన్నీ కూడా మనకి హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా పీడీ గారికి పంపించి అలాంటి లిస్ట్ అంతా తయారు చేస్తాము. అది పీడీ గారికి పంపించి నెక్స్ట్ వాళ్ళకి ఆన్లైన్ లో వాళ్ళు లబ్ధి పొందలేదు కాబట్టి తొలగించడానికి అవకాశం ఇస్తూ, తర్వాత నెక్స్ట్ వాళ్ళకి అర్హత ఉంటే ఖచ్చితంగా కొత్త వాటిల్లో కూడా మీకు ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. దానికి అనుగుణంగా ఇక్కడ ఈ దోనిముక్కల రోడ్లో మనకు అంబేద్కర్ నగర్ అనే సచివాలయం ఉంది. ఇక్కడ ఒక టీం పెడతాం ముగ్గురితో కలిపి, ఒకటి విఆర్ఓ, రెండోది అమ్యూనిటీస్, ప్లానింగ్ సెక్రటరీతో ఈ అంబేద్కర్ సచివాలయంలో ఒక టీం పెట్టి రోజు మేమేమన్నా రెగ్యులర్ గా ఉండే సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకురావడము, తదనుగుణంగా మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తాము. సో అది తర్వాత రెండోది, ఇప్పుడు కొత్తగా నిన్ననే మన కొత్త ఉమ్మడి కొత్త ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మహిళల పేరిట మళ్ళా ఇంటి పట్టాలు ఇవ్వాలి, హౌస్ ఫర్ ఆల్, అందరికీ పేదవాళ్ళు ఖచ్చితంగా ఇల్లు అనేది ఇవ్వాలి అనే ఉద్దేశంతో మళ్ళా కొత్తగా కూడా ఒక జీవో అనేది జారీ చేశారు. దాంట్లో ఒక్కసారి నిబంధనలు తెలుసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇలానే రిపీట్ అవుతాడు అది. సో దాంట్లో మనకు వచ్చిన నిబంధన ఏమంటే,
మేడం, 2 మినిట్స్.
సో అన్యదా భావించద్దండి, కంటిన్యూ చేద్దాం. సో అర్హులకి మనకి జీవిత కాలంలో ఒక్కసారి ఈసారి కన్నా ఏదైనా పట్టా వస్తే మనకి ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు ఇంటి నిర్మాణం అనేది పూర్తి చేసుకోవాలి. రెండోది, మనకి అర్జీదారు పేరున రాష్ట్రంలో మరెక్కడా కూడా సొంత ఇల్లు కానీ ఉండకూడదు. మనకి గతంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీములో ఎక్కడా కూడా లబ్ధి పొందని వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అర్హత ఉంటుంది. అదే విధంగా లబ్ధిదారునికి మామూలుగా మెట్ట పొలము అంటే 5 ఎకరాల లోపు, తర్వాత వెట్టు తరి భూమి అయితే 2.5 లోపు అనేది ఒక నిబంధన. అదే విధంగా గత ప్రభుత్వ హయాంలో దూర ప్రాంతంలో ఏమైనా కేటాయించిన ప్రాంతాలు లేఅవుట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అలాంటి వాటిని రద్దు చేసి మళ్ళా కొత్తగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఎక్కడైనా ఇప్పుడు లేఅవుట్ లో మనం దాదాపు ఇక్కడ 12 లేఅవుట్లు ఉన్నాయి దోనిముక్కల రోడ్ లో. ఈ 12 లేఅవుట్ లో గతంలో మనకి 6,429 ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది, 6,429. అయితే హౌసింగ్ లో శాంక్షన్ చేసింది 3,330, 3,330 అంటే 6,000 ఇంటి పట్టా ఇస్తే 3,330 మాత్రము హౌసింగ్ శాంక్షన్ అయినాయి. ఈ మధ్యలో గ్యాప్ ఉంది 2,500. దాంట్లో రకరకాల కారణాలు, కొందరు అమ్మేస్తున్నారు. ఎక్కడా కూడా ఇంటి పట్టా అమ్మేకి లేదు, కొనేకి లేదు, అది చట్టపరంగా విరుద్ధము. కాబట్టి అలాంటి చేస్తే వారి మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసు అనేది నమోదు చేయడం జరుగుతుంది. ఇంకా రెండో పాయింట్, మనం ఇచ్చేది ఇంటి పట్టా అంటే నివాస గృహం ఉండాలి, అంతేగాని కమర్షియల్ కాంప్లెక్స్ తర్వాత వ్యాపార వాణిజ్య సముదాయాల కోసం కాదు ఇచ్చింది, ఇది కేవలము ఇంటి నిర్మాణం కోసం మాత్రమే. అలా ఎవరైనా కట్టుకున్న ఎలా వాళ్ళకి ఖచ్చితంగా నోటీస్ ఇచ్చి నెక్స్ట్ తదుపరి చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది. అదే ఈ 3,000 మిగిలిన ఈ మధ్యలో ఉన్న 2,500 ఇలా అమ్మడం కావచ్చు, లేదా ఆధార్ మిస్ మ్యాచ్ కావచ్చు, లేదా గత ప్రభుత్వంలో ఇంటికి అయ్యే ఖర్చు అంటే 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు తక్కువ ఉందని కట్టుకోకపోవడము, కొంతమంది లబ్ధిదారులు ఆసక్తి చూపకపోవడం వల్ల అది కర్టైల్ అంటే ఆ శాంక్షన్ ని రద్దు చేసి కేవలం 3,300 మందికి మాత్రమే శాంక్షన్ అయింది. ఈ 3,330 మంది కూడా ఈ సభాముఖంగా ఖచ్చితంగా మీరు మార్చి లోపల పూర్తిగా నిర్మాణం పూర్తి చేసుకోవాలి. చేసుకోకపోతే మళ్ళీ ఆ పట్టా కూడా రద్దు అవుతుంది. మళ్ళా ఎన్ని మీటింగ్లు పెట్టినా మళ్ళా మాది పట్టా రద్దయింది, మాకు న్యాయం చేయండి అంటే మన చేతిలో ఉన్నప్పుడే మనము పరిష్కార దిశగా మన వంతు మనం కృషి చేసుకోవాలి. మనకు మనం సాయం చేసుకుంటేనే మనకి ఇతరులు సహాయం చేస్తారు. మనం పట్టా ఇచ్చిన తర్వాత దాన్ని అమ్ముకొని ఏదో కారణాలతో అమ్ముకొని మళ్ళీ నాకు పట్టా ఇవ్వంటే ఎక్కడొస్తుంది? రాదు. భూమి అనేది చాలా లిమిటెడ్. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు భూమి మనం సృష్టించుకునే వస్తువు కాదు. అందులో ఎక్కడ అక్కడ మున్సిపల్ ఏరియాలో లేకపోవడం వల్లే ఇక్కడ రూరల్ ఏరియాలో ఈ స్థలం అనేది ఇవ్వడం జరిగింది. మళ్ళా ఇప్పుడు మళ్ళా ఇవ్వాలంటే కొత్తగా ఎక్కడ స్థలము మనకు ఉండదు, ఉన్న స్థలంలోనే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ 3,330 మందికి కూడా ఖచ్చితంగా మార్చి లోపల ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకోవాలి. సో ఆ విధంగా మనము ఈ 3,300 మంది కూడా చేసుకోవాలని తెలియజేస్తూ, మీకు ఈ ఇంటి సమస్య సంబంధించి ఏమున్నా కూడా ఆ సచివాలయంలో ఈ టీమును పెడతాము. రేపటి నుంచి మీ సమస్యల్ని మళ్ళీ అక్కడ ఫీల్డ్ లోకి వచ్చి ఏమనేది ఎంక్వైరీ చేసుకొని మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమని పరిశీలించి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.